హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ టమాటా ఎండబెట్టి పచ్చడి పెడతారు. దానికోసం కేజీన్నర టమాటాలు తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలోకి వేసుకుందాము. కేజీకి అరచాడు ఉప్పు అయితే సరిపోతుందంటే 2 గిద్దలు ఉప్పు సరిపోతుంది. కానీ కేజీన్నరకి ఇట్లా 3.5 గిద్దలు ఉప్పు వేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని చేతితో బాగా మ్యాష్ చేసుకుందాము. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి రసం అంతా దిగిపోతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న టమాటా గుజ్జుని ఒక ప్లేట్లోకి వేసుకొని ఎండబెట్టుకుందాము. ఇలా వేసుకున్నాక రసం అంతా డబ్బాలో ఉంటుంది. మార్నింగ్ ఎండబెట్టుకొని ఈవినింగ్ తీసి మళ్ళీ ఇదే టమాటా వాటర్లో టమాటా ముక్కలు ఎండబెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ 2 టైమ్స్ చేయాలి, 2 డేస్ చేయాలి. ఇలా మార్నింగ్ ఎండబెట్టి ఈవినింగ్ మళ్ళీ ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మూడవ రోజు ఈ టమాటా ముక్కల్లోకి 300 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. కేజీకి 200 గ్రాములు పెట్టుకోవాలి. కేజీన్నర టమాటాలకి 300 గ్రాముల చింతపండు తీసుకొని తొక్కు నార్లన్నీ తీసేసుకుని అందులో విత్తనాలు తీసేసి ఇలా టమాటా ముక్కల్లోకి చింతపండు పెట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఇప్పుడు ఇందులోకి అల్లము, టమాటా పచ్చడిలోకి అల్లం, మామిడి అల్లం అయితే చాలా బాగుంటుంది. దీనిపైన పీలంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు టమాటాలు చింతపండు బాగా నానిపోయింది కదా, ఇప్పుడు దీన్ని గ్రైండర్లోకి వేసుకుందాం. గ్రైండర్లోకి వేసి టమాటా చింతపండు బాగా మెదిగిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న మామిడి అల్లాన్ని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అల్లం వేసుకున్న తర్వాత 2 పెద్ద చిన్నులపాయలు కూడా కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకొని టమాటా పచ్చళ్ళలోకి వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని మెంతిపిండి 2-3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. ఇవన్నీ బాగా కలిసేలాగా మసాలాలు గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు కేజీకి అయితే అరసాడు కారం సరిపోతుంది. కేజీన్నరకి 3 గిద్దల కారం వేసుకొని ఇదంతా కూడా బాగా మెరిగేదాకా దీన్ని ఇట్లా గ్రైండ్ చేసుకుందాము. ఇదంతా మెరిగిన తర్వాత దీన్ని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే సంవత్సరం దాకా మనం నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకొని ఉప్పు కారం సరిపోయిందేమో చెక్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఈ పోపు అంతా వేగినాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చడిని కొంచెం వేసుకొని ఇదంతా పోపులో ఒక 5-10 నిమిషాలు బాగా కలిసేదాకా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎండబెట్టుకునే పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు.